AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా శిరివెళ్ళ మండలం ఆధ్యాత్మిక ప్రకాశంతో కలకలలాడింది. హిందూ ఐక్యత, సనాతన విలువలు, సంస్కృతి పరంపరలను ప్రజల్లో విస్తరించాలనే సంకల్పంతో నిర్వహించిన హిందూ సమ్మేళనం అత్యంత వైభవంగా జరిగింది. మండలంలోని ప్రతి గ్రామం నుండి తరలివచ్చిన భక్తులతో సభా ప్రాంగణం కిటకిటలాడింది. హరిధ్వని, ఓంకారనాదాలు, గోవిందనామ స్మరణలతో పరిసరాలు పవిత్రతను సంతరించుకున్నాయి. సమ్మేళన ప్రారంభంలో చిన్నారులు ప్రదర్శించిన కోలాటం అలరించగా, రంగురంగుల దుస్తులు, సాంప్రదాయ నృత్య అడుగులు, రాగతాళాల సమ్మేళనం వేదికను కళా సంస్కృతుల పండుగ వేదికగా మార్చాయి. చిన్నారుల ఉత్సాహం సభకు వినూత్న శోభను తెచ్చింది. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల సమర్పించి అనంతరం జ్యోతి ప్రజ్వలనతో సభా కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. ధర్మ రక్షణ, జ్ఞానప్రాప్తి, సమాజ ఐక్యత వంటి సందేశాలను ప్రతిబింబించేలా ఈ కార్యక్రమం శాంతి, భక్తి వాతావరణంలో సాగింది. ఉత్తిష్టత జాగ్రత్త అనే వివేకానంద ఆదేశాన్ని వేదికపై మరొక్కసారి స్మరింపజేశారు. శ్రీ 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 విరజానంద స్వాములు హిందూ ధర్మ గొప్పతనాన్ని వివరిస్తూ సేవాభావం, సహనశక్తి, నైతికత వంటి విలువలను ప్రజల్లో నింపాల్సిన అవసరాన్ని వివరించారు. ఆధ్యాత్మిక ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రజా భాగస్వామ్యం సమ్మేళనాన్ని మరింత ప్రభావవంతంగా నిలిపాయి. సభ ముగిసే వేళ ప్రాంగణాన్ని విడిచి వెళ్తున్న ప్రజల్లో కనిపించిన ఆనందం, శాంతి ఈ మహాసభ విజయాన్ని ప్రతిబింబించాయి.
1974 జనవరి 26లో ఎమర్జెన్సీ విధించి మన ఓటు హక్కును, ప్రజాస్వామ్యాన్ని కాలరాసినప్పుడు దాదాపు 1,00,000 మంది స్వచ్ఛందంగా సత్యాగ్రహం చేసి అరెస్ట్ అయ్యి మన ప్రజాస్వామ్య హక్కుల్ని తిరిగి కాపాడారు. ఎక్కడ సహనం చేసుకోలేదు. 1923లో మొత్తం యావత్ భారతం కూడా ఒక ఏకాత్మత భావన కలగడానికి ఒక గంగా మాత, భారత మాత ఊరే మొత్తం ఒక రథోత్సవాన్ని తీసుకున్నప్పుడు
గమనించగలం. కార్యక్రమం తర్వాత అందరికీ భోజనాలు ఉన్నాయి.
జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. ఇప్పుడు అసలు మనం ఉన్నటువంటి ఈ శిరివెళ్ళ గ్రామము ఎలా పేరు వచ్చింది అనే దాని గురించి ఒక 2 నిమిషాలు మీతో విపులీకరిస్తాను. మన శిరివెళ్ళ గ్రామం పేరు పూర్వము సిరిపురము లేదా సిరిపురం అనేవాళ్ళు. తర్వాత ధనపురం అనేటువంటి పేరు గల పరశుదేవి గల మన గ్రామానికి సమీపంలో గల నాగుల చెరువుకు సమీపంలో సుమారు 600 సంవత్సరాల క్రితము ఈ పేరు ఉండేది. గ్రామం
అన్నటువంటి రామచంద్రుణ్ణి ఆదర్శంగా తీసుకొని ఆయన ధర్మానికి ప్రతిరూపంగా అందరం హిందువులుగా జరుగుతూ ఉంది. పెద్దలు చెబుతూ ఉన్నారు, మా ఊరి మా గ్రామ చరిత్రలో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం, ఇటువంటి కలయిక ఇంతకు ముందు జరగలేదు, ఇక మీదట పదే పదే జరగబోతూ ఉంది. మన అందరి మధ్యలో ఓ బంధుత్వం ఉంది, ఓ అనుబంధం ఉంది. శ్రీ పితాదేవో మహేశ్వర బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. మా అమ్మ పార్వతమ్మ, మా అయ్య మహాదేవుడు, మనమంతా కూడా వారి సంతానం. కాబట్టి మన అందరి మధ్యలో ఒక అనుబంధం ఉంది, ఒక ఆత్మీయత.